Rarandoi Ammamma Intiki. చూడండి బెండకాయలు అసలు ఎంత సూపర్గా ఉండయి, లేతగా ఇప్పుడే కోసుకొచ్చాము చెట్ల నుంచి. ఆ బెండకాయ ఈ పెరుగు పెరుగు చిలికేస్తే అసలు అద్దరిపోయిద్ది. అసలు ముక్కక ముక్క అంటుకోకుండా బెండకాయ పెరుగు ఇగురు మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తే. ఈ బెండకాయలన్నీ శుభ్రంగా కడిగాను. చూడండి అసలు ఎంత బాగుండయో. అన్నీ సమానమైన ముక్కలు కట్ చేస్తాను. కూర ఎలా తయారు చేయాలో చెబుతా. ఇప్పుడు మనం బెండకాయ కూర కోసం తాలింపుకి కొంచెం ఆయిల్, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు, కొంచెం ఒక కొద్దిగా కొత్తిమీర కాళ్ళ కూడా వేసాం. వీటిని కొంచెం వేగనిద్దాం. ఈ కూరకి ఉల్లిపాయలు ఎలా వస్తే సరిపోద్ది. ఇక చూడండి బెండకాయ ముక్కలు దీంట్లోకి వేసేద్దాం. వేసి కొంచెం బాగా కలిపి మూత పెడదాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు, కొంచెం కారం, సాంబారు కారం వేసి ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెడదాం. మూత పెట్టి ముక్క మెత్తగా ఉడికిందాక ఉడకనిద్దాం. ఈలోపు ఏం చేద్దామంటే మనము పెరుగు పెట్టుకున్నాం కదా, ఆ పెరుగుని నీళ్లు పోయకుండా ఎట్ట పెరుగులో నీళ్లు పోయకుండా చిలుక్కుందాం. బాగా క్రీమ్ లాగా చిలుకుదాం. చిలికి రెడీగా పెట్టుకుందాం. ఈ పెరుగు చిలికేప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మర్చిపోయాను, బెండకాయ ముక్కలు వేయబోతాను, అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వేసినా బాగానే ఉంటుందిలే. సెగ సిమ్లో పెట్టుకొని ముక్క మెత్తబడిన దాకా ఉడికించుకోవాలి. చూడండి మన బెండకాయ ముక్క చెదరకుండా, ఒక్క ముక్క కూడా చెదరలేదు కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇదిగో చూడండి, ఇటు పట్టుకుంటే మెత్తగా ఉడికిపోయింది. ఇట్ట జిగట ఉంటుంది కదా, బెండకాయ అంటే జిగురు ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇది అలా జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు ఉంటే చాలామందికి ఇష్టపడరు. అందుకని ఇప్పుడు ఆ జిగురు లేకుండా లోపల కూడా పొడి పొడిలాడేటట్టుగా ఇప్పుడు మనము కొత్తిమీర వేసి చిలుక్కున్న పెరుగేసేద్దాం. ఇందులో వేసి కొంచెం కలుపుదాం. మీరు ఈ కూర అంతా సిమ్లోనే ఉడికించుకోవాలి. ఆ గిన్నె గడికి ఒక చుక్క నీళ్ళు వేసినా పర్వాలేదు, లేకపోయినా అవసరం ఉండదు, ఇంకా అవసరం ఉండదు. చక్కగా ఇలా కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం.
ఇప్పుడు మన కూర ఉడికింది చూడండి. చక్కగా మనం వేసిన పెరుగంతా ఇంకిపోయి ఆయిల్ కూడా చక్కగా వచ్చింది. ఎట్టన్నా కానీ ఏమాత్రం ముక్క చెదరదు. ఇప్పుడు ఒక చూసారా, ముక్క చెదరలేదు ఎక్కడ. ఇందాక జిగురుగా ఉంది కదా, ఇప్పుడు చూడు కాలుతుంది చూడండి. అసలు జిగురు అంటే ఉండదు. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుదాం. ఇంక ఈ కూర అయిపోయినట్టే, ఇంకా దించుకోవటమే. మీరు ఎప్పుడైనా సరే బెండకాయ కూర ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది, చాలా మంచిది. ఇది బాలింతలు ఇప్పుడు పొయ్యి కట్టేద్దాం. జ్వరం వచ్చిన వాళ్ళు ఎవరైనా తినొచ్చు. ఇది రోటీలోకి కూడా బాగుంటుంది. ఇంకా కావాలంటే మీరు పచ్చి కొబ్బరి తురిమి వేసుకున్నారనుకో, రోటీ చపాతీ దాంట్లోకి కూడా సూపర్ ఉంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. అస్సలు జిగురు లేకుండా పెరుగుతో బెండకాయ ఇగురు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.